హాయ్ హలో అందరికి నమస్తే. ఈరోజు మనం అయితే కనిగిరి ఎస్విపి సాయి ప్రాపర్టీస్ మనం ఈరోజు ఉన్నాము. ఈ చుట్టూ చుట్టూ వచ్చేసరికి ఎర్రచందనం అనమాట. ఇదంతా ఎర్రచందనం పెంపకం అనమాట. ఈ ల్యాండ్ వచ్చేసరికి మొత్తం నైంటీ ఎకరాస్. ఇది ఫస్ట్ వెంచర్. ఇప్పటికి పెట్టి సెవెన్ ఇయర్స్ అవుతుంది. సో దీనికి అయితే మన కస్టమర్లు అందరూ తీసుకురావడం జరుగుతుంది. ఈ ల్యాండ్ ఈ ప్లాంటేషన్ కానీ, ప్లాంట్ దగ్గర ప్లాంట్ దగ్గర ఉన్న వాటర్ పైప్ కానీ, సోలార్ కానీ. ఇది వచ్చేసరికి దీంట్లో ఇది వచ్చేసరికి ఫస్ట్ ప్లాంట్ అనమాట. ఇప్పుడు పెట్టి సెవెన్ ఇయర్స్ అవుతుంది. పావు ఎకరం వచ్చేసరికి కేవలం తొమ్మిది లక్షలు మాత్రమే. ఎవరైనా మధ్యతరగతిలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా తీసుకోవచ్చు. ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంది. ఒక ఫైవ్ ల్యాక్స్ ముందు కట్టుకొని మిగతాది ఈఎంఐగా పెట్టుకోవచ్చు. అలాగే ఈఎంఐ కట్టలేని వాళ్ళు కూడా అంతగా ఒత్తిడి ఉండదు. మీరు కట్టకపోయినా సరే మళ్ళీ ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత అమౌంట్ ఎంత అయితే వస్తుందో దానికి ఆ ఫోర్ ల్యాక్స్ తీసి ఎంత ఇంట్రెస్ట్ పడుతుందో తీసి కూడా ఆ అమౌంట్ మళ్ళీ ఇవ్వడం జరుగుద్ది. ఇది కా- ఇది వచ్చేసరికి ఉమ్మడి వ్యవసాయం అందరి మీద జరుగుతుంది అనమాట. సో ఆ సౌకర్యం అయితే దీంట్లో ఉంది. ప్రతి చెట్టుకి వాటర్ పైప్ ఉంటుంది. ఆ చుట్టూ డ్రోన్ కెమెరాస్ ఉంటాయి, మామూలు కెమెరాలు ఉంటాయి. వచ్చేసరికి ఇంకా డాగ్ స్క్వాడ్, ఎక్స్ ఆర్మీ అన్నీ ఉంటాయి అనమాట. ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. చంద్రబాబు గారు చెప్పినట్టు ఈటీవీలో న్యూస్లో ఎర్రచందనం కొన్ని కోట్లకి ఆ, లక్షల కోట్లు విలువ చేసే ఎర్రచందనం ఓన్లీ మన జిల్లాలోనే పండటం అనేది, మన ఆంధ్రప్రదేశ్లో పండటం అనేది మనకి చాలా అదృష్టం. పావు ఎకరం అనేది తీసుకోండి ఖచ్చితంగా అందరూ. ఆ పన్నెండు సంవత్సరాల తర్వాత కోటి ఇరవై ఆరు లక్షలు అయితే మీరు పొందుకోవడం జరుగుద్ది. ఆ ఆల్ డాక్యుమెంట్స్ ఉన్నాయి, అన్ని లీగల్, అన్ని ఎస్సీబీ కంపెనీ అయితే మీకు మొత్తం ఇవన్నీ ప్రొవైడ్ చేస్తాం. ఈ చెట్టు చూసుకున్నట్లయితే సెవెన్ ఇయర్స్ అవుతుంది. ఇది ఇది చాలా చాలా లావు వచ్చింది. మీకు కెమెరాలో లైట్ దగ్గర కనిపిస్తుందా, చాలా పెద్దది వచ్చింది ఇది. సో ఇక మీకు ఫైవ్ ఇయర్స్ లో మంచి కటింగ్ అయితే జరుగుద్ది. సో మీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. కానీ ఇది ఫస్ట్ ప్లాంట్, ఇది ఫస్ట్ వెంచర్. ఇంకా మొత్తం యాభై ఏడు యాభై నాలుగు వెంచర్ల వరకు రెడీగానే ఉన్నాయి. చాలా మంది కస్టమర్లు ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు వరకు పన్నెండు వేల మంది కస్టమర్లు అయితే దీంట్లో ఉన్నారు. పావు ఎకరం తీసుకున్న వాళ్ళు ఉన్నారు, అర ఎకరం తీసుకున్నారు, ఎకరం తీసుకున్న ఉన్నారు. సో మీరు ఏదైనా సరే చేయాలనుకుంటే ఖచ్చితంగా మమ్మల్ని సంప్రదించవచ్చు. మధ్యతరగతిగా పుట్టడం తప్పు కాదు, మధ్యతరగతిగా చనిపోవడం తప్పు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కష్టపడితే చాలా చాలా మార్గాలు ఉన్నాయి కోటీశ్వర్లు అవడానికి, అనేక డబ్బు సంపాదించడానికి చాలా అవకాశాలు. ఇట్లాంటి అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా అందరూ సద్వినియోగం చేసుకోండి, కోటీశ్వర్లు కండి. హండ్రెడ్ పర్సెంట్ లీగల్ ఇది, అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి. మీకు ఎవరు ఇంట్రెస్ట్ ఉన్నా సరే మమ్మల్ని డెమో పిలిచినా మొత్తం అంతా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మీరు లైవ్లో చూస్తారన్నా సరే మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చి మొత్తం ఈ వెంచర్లు ఎన్ని- మీరు ఏ వెంచర్ చెప్తే యాభై నాలుగు వరకు ఏ వెంచర్ చెప్తే ఆ వెంచర్ మీకు చూపిస్తాం.
Thank you.
రెండో రోజు కలెక్టర్ల సదస్సులో ఎర్రచందనంపై సీఎం చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. ఎర్రచందనంపై ఎన్నో ఆశలు పెట్టుకున్నామని, దాని విలువ లక్షల కోట్లు ఉందని భావించామన్నారు.
రెడ్ శాండ్ల్వుడ్ అనేది ఒక యూనిక్ కాబట్టి దాన్ని మనం ఎక్స్- ఇది చేయాలి. నాకు చాలా ఆశ. I thought it is lakhs of crores. I thought it is lakhs of crores. I thought it is lakhs of crores. Seshachalam ఫారెస్ట్లోనే ఉంది ఇది, ఇంకెక్కడా లేదు. దాన్ని ప్రాపర్గా మనం మార్ అది వర్కౌట్ చేయండి.